ఇక పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత వాతావరణం కొనసాగుతోంది. తమపై భారత్ ఏ క్షణంలోనైనా దాడి చేయవచ్చని, ఆ దాడిని తాము ప్రతిఘటిస్తామని పాకిస్తాన్ చెప్తోంది. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు చూస్తే అలా కనిపించడం లేదని పలు నివేదికలు చెప్తున్నాయి. గత కొంతకాలంగా తీవ్ర ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పాక్ దగ్గర యుద్ధం చేసే స్థాయిలో ఫిరంగి మందుగుండు సామాగ్రి లేదని ఏఎన్ఏ నివేదిక వెల్లడించింది. యుద్ధం వస్తే పాక్ సైన్యం దగ్గర ఉన్న మందుగుండు సామాగ్రి కేవలం 96 గంటలు మాత్రమే కొనసాగుతాయని తెలిపింది. ఈ విషయం అక్కడి సైనిక వర్గాలనే ఆందోళనకు గురి చేస్తోందని నివేదిక పేర్కొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు.
ఇలాంటి ఆయుధాలు లేకున్నా, ఆర్థికంగా వెనుకబడిపోయినా, కనీసం తినడానికి తిండి కూడా గతి లేని పాకిస్తాన్ యుద్ధోన్మాదంతో రెచ్చిపోతుంది. కయ్యానికి కాలు దూవుతున్నట్టుగా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. భారత్ను ఎదుర్కొంటామన్నట్టుగా ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పాకిస్తాన్ దగ్గర కనీసం ఆర్థికంగా వెనుకబడింది, ఆయుధాల నిల్వ లేదు, కనీసం ఈ ఆత్పత్తి కూడా సరిగ్గా లేనటువంటి ఆ దేశంగా మొత్తం పాకిస్తాన్ పైన అధ్యయనం చేసినటువంటి ఒక పత్రిక కూడా నేడు సంచలన విషయాలు కూడా బహిర్గతం చేసిన విషయం. మరి ఇలాంటి నేపథ్యంలో ఒక్కొక్కరుగా అంటే ఈ విషయాలు అంతర్గతంగా పాకిస్తాన్ సైనికులకు అందరూ కూడా తెలుసు కాబట్టి యుద్ధాన్ని భారత్తో యుద్ధానికి మేము దిగజాలము, అంత కెపాసిటీ అంటే పాకిస్తాన్ కు లేదు, అంత ఆయుధ సంపద లేదు కాబట్టి ఖచ్చితంగా మేము యుద్ధం చేయమని స్వచ్ఛందంగా 5,000 మంది ఇక్కడ ఉన్నటువంటి సైనికులు మాత్రం స్వచ్ఛందంగా వాళ్ళంతా రాజీనామా చేసి వెళ్ళిపోతున్న పరిస్థితి చూస్తున్నాం. మరోవైపు పాకిస్తాన్ మంత్రులు కూడా ఈ పరిస్థితిని దేవుడే కాపాడాలన్నటువంటి స్టేట్మెంట్ కూడా మరోవైపు ఇవ్వడం, మరోవైపు పాకిస్తాన్ కి ఇండియాకి మధ్య బలవంతం చేయాలని చెప్పేసి ప్రపంచ బ్యాంకును ఆ పాకిస్తాన్ ఆశ్రయిస్తున్న పరిస్థితి. సో అన్ని కోణాల్లో వాళ్ళే ప్రయోగాలు చేస్తూ అద్భుతంగా అన్ని దేశాల చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు. కానీ ఒకవైపు మరోపక్క భారతదేశంతో మాత్రం యుద్ధం చేస్తామంటూ కయ్యానికి కాలు దూవుతున్నట్టుగా రెచ్చగొట్టే ధోరణితో మాట్లాడడం కూడా చూస్తున్నాం. సో పాకిస్తాన్ కు ఒకవేళ ఇప్పుడు కనుక యుద్ధానికి దిగితే వారి దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపద కేవలం 4 రోజులకు మాత్రమే సరిపడుంది. ఖచ్చితంగా 4 రోజుల తర్వాత పాకిస్తాన్ యుద్ధంలో ఎక్కడ కూడా నిలవజాలదు. ఇప్పటికే బలూచిస్తాన్ ఒకవైపు పాకిస్తాన్ పైన యుద్ధం ప్రారంభించేసింది, అంతర్గతంగా చొచ్చుకుపోతుంది. పాక్ సైనికులను ఎక్కడికి దొరికితే అక్కడ మట్టు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు బలూచిస్తాన్ ఎదుర్కోలేని పాకిస్తాన్ ఇప్పుడు ఇండియా పైన మేము యుద్ధం చేస్తామంటూ ప్రగల్భాలు పలకడం, మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం ఆ చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు తాజాగా ఈ జాతీయ ఎన్ఐఏ పత్రిక ఏదైతే అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ అంతర్గతంగా కనుక్కున్నటువంటి విషయాలన్నీ కూడా బహిర్గతం చేసింది. దాన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ దగ్గర యుద్ధం చేసేటువంటి ఆయుధం లేదు, కనీసం తగ్గట్టు ఆర్థికంగా కూడా వాళ్ళంతా లేదు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం తప్ప యుద్ధానికి ఎక్కడ కూడా సరిపడా ఆయుధ సంపద లేదు. కాబట్టి ఇది కేవలం హాస్యాస్పదంగానే మాత్రమే చాలా మంది కూడా విమర్శిస్తారు. అలాగే దీని మన విశ్లేషణ కూడా.